మిత్రులారా, దేవుడు మనకిచ్చే ఇంద్రియాలను చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. వాటికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వకూడదు. ముఖ్యంగా నాలుక, దీనికి జిహ్వ చాపల్యం అంటారు. తొందరపడి ఎక్కువ తినేస్తే ఆరోగ్యం దెబ్బ పడుతుంది. తొందరపడి ఏదో మాట్లాడితే కూడా మీ క్యారెక్టర్ దెబ్బతీస్తుంది. ఇటీవల కొండా సురేఖ గారు తొందరపడి చెప్పేశాను అని కొన్ని డైలాగులు చెప్పారు. ఆ తర్వాత తొందరపడి చెప్పిన తర్వాత నేను ఏదో పోసాని గారు చెప్తా ఉంటే విన్నాను, చాలా మంచి ఆమె ఆమె. ముఖ్యంగా ఇలాంటి విషయాలు తొందరపడి ఏదైనా చెప్పినప్పుడు మంచి వాళ్ళు చాలా బాధపడతారండి, ఆత్మక్షోభకు గురవుతారు. మనస్సాక్షికి జవాబు ఇవ్వాలి. మనిషి ఎవరికైనా జవాబు ఇవ్వచ్చు, కానీ తన మనసుకు మాత్రం జవాబు ఇవ్వలేడు. ఇంకా ఎవరికైనా అంటే ఎన్ని రకాలుగా ఉంటాయంటే ఆ పార్టీలోనే ఎవరైనా నిరాధారంగా ఏమి మాట్లాడకండి అని చెప్పలేరు. అది మీ పార్టీకే సొంతమండి నిరాధారంగా మాట్లాడేదంట. పోనీ ఆ వేరే పార్టీ వాళ్ళు సైలెంట్గా ఉంటారంటే ఉండరు. ఇక ఆమె ఏ బంధువుల ఇంటికి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా ఎదుటగా నవ్వుతారు, కానీ ఆమెను చూసి వెంటనే ఆ వారి మనసులో ఈమె వేరే వాళ్లకు రంకు అంటగడుతుందయ్యా ఈమె, అది ఆమె ఒప్పుకున్నది. ఒక బాధ్యత గల వ్యక్తులు ఆరు ఏం మాట్లాడినా ఆచి తూచి మాట్లాడాలి, ముఖ్యంగా ప్రెస్ ఎదురుగా, మైక్ ఎదురుగా. ఆ మధ్యలో ఇప్పుడు సో మోహన్ బాబు గారు నేను అక్కినేని నాగేశ్వరరావు కంటే గొప్ప నటుని ఆ అన్నపూర్ణ గారు చెప్పారు. ఎప్పుడు దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ క్రితం. ఈ రోజుకి అది మీమ్స్గా తిరుగుతూనే ఉంది, నువ్వు గొప్ప నటుడి అయ్యాను. ఆయన బాధపడ్డాడు. ఆ వెంటనే ఆయన కాళ్ళు ముక్కాడు. యాక్చువల్లీ చెప్పిన తర్వాత నాగేశ్వరరావు కౌంటర్ ఇస్తే కాళ్ళు ముక్కాడు. మనం ఒక ఫ్యామిలీ గురించి చెప్పేటప్పుడు, ఒక వ్యక్తి గురించి చెప్పేటప్పుడు ఆయనకు మీకుండే సంబంధం ఏంటి? ఇప్పుడు కొండా సురేఖ గారికి నాగార్జున కుటుంబానికి ఏం సంబంధం? ఎవరైనా నాగార్జున గారు ఏదైనా కామెంట్ చేస్తారు, వీలైనంత వరకు ఆయన ఆ మైక్ ఎదురుగా చాలా ఆచితూచి మాట్లాడితే ఎవరి జోలికి వెళ్ళాడు. ఆ ఫ్యామిలీ అలాంటిది. నాగేశ్వరరావు గారైనా కొంచెం చురుకలు అంటించేవారేమో కానీ నాగార్జున అలాంటిది కాదు. అలాంటప్పుడు ఆ ఫ్యామిలీతో ఇంత పెద్ద అబాండం వేయడం, ఎవరో మీ భుజం మీద గన్నుపెట్టి పేలిస్తే మీరు సంతోషపడడం, మీరు పేల్చేదానికి సహకరించడం ఎంతవరకు సబబు? మీరు ఏ ఏ కార్యక్రమం కూడా దేవుడి దగ్గర పోయి క్షమాపణ చెప్తారో కూడా అది మీ మనసుకు తెలుసు అబద్ధమని. మీ మనస్సాక్షికు మీరు రిప్లై ఇవ్వలేరు. నేను చేసిన అభియోగాలు అన్ని పెద్దము తొందరపడి ఆ రోజు చెప్పేసాను, మీరే ఒప్పుకున్నారు.
ఇది ఒక రోజుతో ఎండ్ అవుతుందా? మీ రాజకీయ జీవితం కాదు, మీ పర్సనల్ జీవితంలో కూడా మీకు ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి నిద్రపోయినా, పగ మేల్కొనున్న, ఎక్కడ చూసినా అది మీ గుండెల్లో, మీ మనసుల్లో జుల్లుమని రివెంజ్ అవుతుంటే ఉంటుంది, రిపీట్ రిపీట్ అవుతూనే ఉంటుంది. ఏంటి సురేఖ, నిన్ను నీవు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటారు, ఏంటి సురేఖ ఎంత తప్పు చేశారు? కోర్టు రేపు ఏ శిక్ష వేసినా దానికి సరైన ఆధారాలు చూపించి ఏదో మీరు ఎస్కేప్ కావచ్చు, లేకపోతే పే పే చేసేసి కావచ్చు, లేక రాజీనామా చేసి బయటికి రావచ్చు. రాజీనామా చేసి బయటకు వచ్చినా కూడా అది ఎంతటితో ఆగిపోతుందా? మీ వ్యక్తిగతంగా మీరు ఎన్ని సందర్భాల్లో భవిష్యత్తులో మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎవరో నాగార్జున ఫ్యాన్స్ ఎవరో నన్ను అడిగారు, సార్ అన్న మేము ఇట్లా చేయబోతున్నట్టు ఏంటంటే, అంటే మేము మొత్తం ఈమెయిల్ ఈమెయిల్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ప్రతి చోటికి ఈమెయిల్స్ ఆ లింక్ పెట్టి పంపిస్తామన్నారు. అదే రకంగా అక్కినేని నాగేశ్వరరావు యొక్క పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాఫాల్కే అవార్డు ఆ ఫ్యామిలీ గొప్పతనంతో రాసి ఎవరికో సాటిస్ఫై చేయడానికి ఇలాంటి చేస్తున్నారని మేము మొత్తం ఎమ్మెల్యేస్, ఎంపీస్, రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటువంటి ముఖ్యమైన నాయకులు వీరందరికీ మేము ఈమెయిల్స్ పంపిస్తాము, జరిగింది లెటర్స్ రాస్తాము, అందరికీ తెలియజేస్తాము, మరికొన్ని మెయిల్స్ మీమ్స్ చేసి మేము దీన్ని పెంపొందిస్తాం. దానివల్ల బహుశా నాగార్జున ఫ్యామిలీకి పెద్దగా బ్యాడ్ నేమ్ రాకపోవచ్చు, కానీ ఏంటి ఒక మామ భర్త కలిసి ఇలా ఫోర్స్ చేయడం ఏంటి? లేదు. మళ్ళీ ఆమె వెనక్కి తీసుకునిందండి ఆ దాంట్లో నేను చెప్పింది, నేను నా డైలాగ్స్ వెనక్కి తీసుకున్నాను. అటు మీ యొక్క మనస్థైర్యమో లేకపోతే మీ మనస్థితి గురించి ఆలోచిస్తారు కానీ నాగార్జున గురించి కాదు. అంటే ఇదంతా ఒక గుణపాఠం అండి. కొండా సురేఖ గారు తొందరపడి చెప్పిన ఈ మాటలు ప్రతి రాజకీయ నాయకుడికి గుణపాఠం. మరో వ్యక్తి జోలికి వెళ్తే, మరి కుటుంబం జోలికి వెళ్తే భవిష్యత్తు ఎలా ఉంటుంది? తాత్కాలిక ఉపశమనంగా ఉండొచ్చు, తాత్కాలికంగా మీకు లాభం కలిగి ఉండొచ్చు, అది వేరు. కానీ మానసికంగా మీకు లాభం కలిగించలేదు. అదే మీ మాటలు గమనించాను నేను. నేను చాలా బాధపడ్డాను. ఎందుకు బాధపడ్డాను అంటే ఏదో something wrong, you have done a wrong message, that's what you felt sorry. సరే, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి, లేక నాగార్జున దగ్గరికి వెళ్ళి, లేకపోతే ప్రెస్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి కన్నీరు పెట్టుకొని మిమ్మల్ని మీరు బాధపడండి. తప్పకుండా అందరూ క్షమిస్తారు, అందరూ మన్నిస్తారు. అరే కొండా సురేఖ గారు ఏదో తొందరపడి చేశారు, ఇది చిలికి చిలికి గాలివానలై మీ మీకు రేపు బర్తరఫ్ చేయొచ్చు, రాజీనామా చేసి ఉండొచ్చు, బయటికి రావచ్చు, లేక కోర్టు ఫైన్ వేయచ్చు. కానీ భవిష్యత్ అంతా మిమ్మల్ని మీరు కన్విన్స్ చేసుకోలేరు, మిమ్మల్ని మీరు జవాబు ఇచ్చలేరు. ఎందుకంటే అంతరాత్మ చాలా గొప్పదండి మనిషి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ ఒక్క కొండా సురేఖ గారికి కాదు, నాగార్జున గారికి కాదు, ప్రతి పొలిటికల్ లీడర్, ప్రతి బాధ్యత గల వ్యక్తి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ కేపీ బ్రహ్మకర్ణ.